Hi friends, welcome to our channel P L R kings. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను చెక్ డ్యామ్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు పోయిన వీడియోలో నేను చెక్ డ్యామ్ గురించి చెప్పేటప్పుడు నీళ్ళు లేవు ఫ్రెండ్స్. నిన్న రాత్రి అయితే ఫుల్ వర్షం పడింది, అందుకని నీళ్ళు కూడా ఎంత బాగా నిండాయో చూడండి ఫ్రెండ్స్. రండి నీళ్ళు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు. అప్పుడు మేము ఇక్కడ చేపలు పట్టేటప్పుడు చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే ఇక్కడ రండి ఫ్రెండ్స్, అవతలకి పోయి చూపిస్తాను. ఇక్కడ రాయి కూడా లేదు ఫ్రెండ్స్, దాటడానికి చాలా కష్టం, చిన్నగా దాటిపోవాలి ఫ్రెండ్స్. వాతావరణం కూడా చాలా కూలింగ్గా ఉంది. రండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చేపలు ఏం లేవు, చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేం పెద్ద సెగనం కాదు, అయినా కూడా మా ఊర్లో ఉండే పశువులకి జంతువులకి బాగా అవసరపడుతున్నాయి నీళ్లు తాగడానికి. వాటికైతే పెద్ద వర్షం పడినప్పుడు మాత్రం బాగా ఫుల్ నిండుగా ఉంటాయి ఫ్రెండ్స్. అప్పుడు పారుతాయి ఇక్కడికి. ఇక్కడ చీలిందని కొంచెం ఇక్కడ రాయి చెట్టు మొలిచింది ఫ్రెండ్స్. ఇటు నుంచి పారుకుంటూ వచ్చే తలకి ఇది ఇంకా పెద్ద అయితేనే ఉంటుంది. ఎప్పుడు నీళ్లు నిండి పారుతున్నా కూడా ఇది పెద్ద అయితేనే ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే దీన్ని తీయము. ఇంకా అడవిలోకి వెళ్దాం పాండి ఫ్రెండ్స్, లేట్ ఎందుకు ఫ్రెండ్స్. స్కూల్ యూనిఫామ్తో ఎందుకు తీస్తున్నానంటే నేను ఇంటికి వచ్చేలోపు టైం అయిపోయింది ఫ్రెండ్స్, పొద్దుగుంకుతుంది. అందుకనే ఇంకా టైం లేక నేను స్కూల్ యూనిఫామ్తోనే తీస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో. ఇంకా అడవిలోకి వెళ్దాం రాండి ఫ్రెండ్స్, లేట్ ఎందుకు, లేట్ అయిపోతుంది. ఈ అడవులు చెక్ డ్యాములన్నీ మా ఇంటికి దగ్గరే ఫ్రెండ్స్, మరి పక్కనే అనుకోండి. ఇంకా అదిగోండి ఆ చిన్న కొండ ఫ్రెండ్స్, ఆడ వరకు వెళ్ళి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్ మా అడవి అందాలు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్న కొండలు, అది కోచకొండ. ఆ పక్కనే ఉండేది ఉదయగిరి కొండ ఫ్రెండ్స్. అదైతే నేను మొన్న ఆంజనేయ స్వామి వీడియో తీసి పెట్టాను కదా, ఆ కొండ ఫ్రెండ్స్. ఆడ ఆంజనేయ స్వామి ఉంటాడు. లేట్ అయిపోతుందని మేకలలో కూడా ఇంటికి తీసుకొని వస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మేకల్ని మేకల్ని కొంచెం దగ్గరికి పోయి చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ ఇంకా అడవిలోకి పోతే చీకటి అయిపోతా ఉంది, లేట్ అయిపోతుంది. అందుకనే మేము అంత దూరం వెళ్ళలేము కాబట్టి అక్కడ వరకు వెళ్ళి చూపిస్తాం రండి ఫ్రెండ్స్.
మేకలు చూడండి ఫ్రెండ్స్, ఓనర్లు వెనకాల వస్తున్నట్టున్నారు. అన్ని మేకలు ఇంటికి చేరుకుంటున్నాయి. వాటికి అలవాటైన దారే కాబట్టి అవి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ తింటూ. అక్కడ అవతలైతే పండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ పోయి చూపిద్దాం అనుకుంటే చీకటి అయిపోతుంది కాబట్టి పోలేకపోయినాను. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయంట ఆ కాయలు, కలువకాయలు. అవి వేరే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, పార్ట్ టూలో చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెళ్దాం రండి. అక్కడ కొన్ని ఉన్నాయి కలువకాయలు, మా అక్కనుదే అక్కడ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్ కలువే పండ్ల దగ్గరికి. ఈ చెట్టే ఫ్రెండ్స్. వచ్చేసాం ఫ్రెండ్స్ చెట్టు దగ్గరికి. సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, సీజన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని పచ్చి కొన్ని పండు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తానండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇగోండి ఫ్రెండ్స్, అక్కడ కొన్ని ఉన్నాయి మాగింటి. ఇగోండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి, అంటే మరీ ఎక్కువ లేవు. పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. పండు చూద్దాం ఇప్పుడు. పండు తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. పచ్చిగా ఉన్నప్పుడు ఎంత పుల్లగా ఉంటే తీయగా ఉన్నప్పుడు పండు మాగినప్పుడు అంత తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే వీటిని కలివే పండ్లు అంటాం ఫ్రెండ్స్. మీ భాషలో ఏమంటారో నాకు తెలియదు, కామెంట్లో అయితే సెండ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు ఎర్రగా ఉండు. బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.